నేను KASHETTY KUMAR మాట్లాడుతున్నా. మటన్ పేరుతో కుక్క మాంసం రోజుకు 14,000 కిలోల సప్లై. గబ్బిలాలలో చిల్లీ చికెన్ చేసి హోటల్ సప్లై. ఇక మీరు చూడండి ఎట్లుందో. ఇది జొమాటో, స్విగ్గీ అని పేర్లు ఉండి మనం గూగుల్లో ఫీడ్ చేస్తే మంచిగా ఏంపితే ఆ ఆయిల్లో ఏంపి వాడు మటన్ అది మసాలా పెడితే అన్ని ఒకటే తీరు ఉంటాయి. ఇది చూసుకోండి ఇది ఎట్లా చేసిందో. 90% కలిసి కుళ్ళిపోయిన వంటలు, ఫ్రిడ్జి తీసి చూడంగానే పురుగులు, ఆ పురుగులు తీసేసి ఆ ఫ్రై చేసి పంపిస్తా ఉన్నారు స్విగ్గీ వీళ్ళందరూ. ఒకటే నిమిషాలు కొడితే తింటా ఉన్నారు మంచి కమ్మగా. ఈ అన్ని చూస్తా ఉంటే అంత ఘోరం అవుతుంది. అది చూడండి, ఇవన్నీ మీకే చూపత్తి, నేనేం పెట్టింది కాదు. ఇగో చూడండి, ఇగో ఇగో ఇది ఒకసారి చూడండి మీరే. ఏంది కుక్క మాంసం అట. అయ్యో ఇది ఎట్లా జరుగుతుందో ఏం కథనో. ఎవడో తింటే అంటే ఎవడో తింటుండు, ఆడు మన ఏంది చైనా తింటుండు కదా, మనం తింటే ఏం కాదా అనుకుంటా ఉన్నారు. ఇది కుళ్ళిపోయిన మాంసం, కుళ్ళిపోయినది, ఘోరంగా ఉన్నది అసలు. ఇది అంతా దీన్ని చదివితే వీడు ఎవ్వడు తినడు. ఇక ఎవడు ఆ హోటల్లో పోయి తినడు, హోటల్ సప్లై చేసింది కూడా తినడు. అది ఎప్పుడైనా చూసిన ఉంటే హోటల్ మటన్ చికెన్ కాదు అసలు తినడు. వాడి జీవితంలో వాడు హోటల్కి పోడు. అవి అట్లా రాసిన పడదు. అది మీరు చూసుకోండి. మీరు ఎట్టి పరిస్థితిలో ఇండల్లో చేసుకొని వంట తినండి. మీకు కావాలంటే అక్కడ మటన్ షాపులు ఉన్నాయి, చికెన్ షాపులు ఉన్నాయి, అది చూడండి. అక్కడ కూడా ఆడ కూడా వాడు ఏదో అందులోకెళ్ళి తీసి ఇస్తాడు. అందుకే మీరు అక్కడ మీద కట్టిన దానికెళ్ళి తీసుకొని కొట్టుకొని తినండి, మీకు ఆరోగ్యానికి మంచిగా. లేకపోతే గిట్టనే హోటల్లో పోయి తినరనుకో, హోటల్లో పోయి తింటే ఏమవుతుంది అది చెప్తా ఉన్నాడు. అది ఆల్రెడీ దొరకబట్టిండు, హోటల్ సీల్ చేసిండు, ఆయన కూడా ఇంకా ఇంకా చేస్తూనే ఉన్నారు. అంతా కమిషన్ కోసం, డబ్బు కోసం, డబ్బు కోసం ప్రాణాలు, మనిషి ప్రాణాలు పోయేటట్టు చేస్తా ఉన్నారు. మనిషి ప్రాణాలు ఇలా చేస్తా ఉన్నారు చూడండి.